హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ. సో ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయి ఒకసారి మనం చూద్దాం. సో ముఖ్యంగా అందరికీ ఒక వీడియోని లైక్ చేసి సోషల్ మీడియాస్లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వాట్సాప్లో అయితేనేమి, ఇతర గ్రూప్స్లలో అయితేనేమి. సో చలో వార్తా వివరాలకు వెళ్దాం. వివేకవంతుడు వెంకటరెడ్డి పనికి మొదటి ప్రాధాన్యం, ఉద్యోగులకు స్ఫూర్తి ప్రదాత, పేద ప్రజలకు భరోసా, ఉత్తమ సేవలకు వరించిన అవార్డు. సో వాస్తవానికి ఈనాడు సోషల్ సర్వీసెస్ చేయాలన్నా, ఒక మంచి మోటివేషనల్గా ఉండాలన్నా చాలా తక్కువ, కానీ ఇలాంటి వారు మనకు అరుదుగా కల్పిస్తుంటారు. సో ప్రతి ఒక్కరికి నేనున్నానంటూ వెన్ను తట్టుకుంటూ బ్యాక్ బోన్ లాగా సపోర్ట్గా నిలుస్తుంటారు. కాబట్టి ఇలాంటి వారు ముందుకు రావాలి. ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిదాయకంగా మోటివేషనల్గా సపోర్ట్ దొరికితే ఈనాడు ఎంతో మందికి మనం చూస్తున్నాం. గతంలో మనం ఫ్రీడమ్ ఫైటర్స్ దగ్గర నుంచి ఒక మంచి లీడర్ ఉంటే ఆ ఒక రాజ్యం మంచి పరిపాలన కొనసాగుతుంటే మంచి డెవలప్మెంట్ ఉంటుంది. సో అదేవిధంగా మనకంటూ ఒకటి ఆ దృఢ సంకల్పంతో ఉండాలి. ఎక్కడ మనం ఆత్మ పట్టుదలని కోల్పోవద్దు. మన ఆత్మధైర్యమే మనకి మంచి శక్తిని ఇస్తుంది. సో ఎవరు నాకు లేరు అనుకుంటే మాత్రం చాలా బాధాకరం, మనం ఏ పని ముందు చేయలేము. సో మనకు ఎవరు లేకపోయినా మన ఆత్మధైర్యంతోనే మనం ముందుకెళ్తేనే జీవితంలో విజయాన్ని సాధించగలుగుతాం. సో అన్నకి వివేకవంతుడు వెంకటరెడ్డి అన్న గారికి కూడా శుభ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. మనం ఇదే విధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. హలో పద్మశాలి చలో హైదరాబాద్. ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో 9న మహాసభ, వేలాదిగా తరలి వచ్చేందుకు సిద్ధపడుతున్న కులస్తులు, గ్రామాల వారీగా ఏర్పాట్లు సంఘటితం చేస్తున్న జిల్లా మండల శాఖలు. వాస్తవానికి పద్మశాలి అన్నలు కూడా ఈనాడు ఐక్యతను చాటేందుకు కూడా పోరాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అయితేనే ఎక్కడున్న పద్మశాలను చాలా కష్టపడుతూ ఉంటారు. వారి గురించి చెప్పాలంటే ఒక రోజు సరిపోదు పద్మశాలి అన్నల గురించి. సో ఈ యొక్క మీటింగ్ అందరూ హాజరై ఖచ్చితంగా సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. పద్మశాలిలు ఐక్యతను చాటేందుకు మరోసారి సిద్ధమవుతున్నారు. వరంగల్లో నిర్వహించిన బీసీ గర్జన ద్వారా తమ సత్తా చాటిన పద్మశాలులు ఈ నెల 9న హైదరాబాద్ లో ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో నిర్వహించనున్న మహాసభను విజయవంతం చేసేందుకు వ్యూహ రచన చేస్తున్నారు. నా భూతో నా భవిష్యత్ అన్న రీతిలో జరిపేందుకు కదం తొక్కుతున్నారు. సభ సక్సెస్ చేయడం ద్వారా పద్మశాలిల సత్తా చాటాలని ఉవ్విళ్ళూరుతున్నారు. ఇంటికి ఒక్కరు చొప్పున కదిలేందుకు ఇప్పటి నుంచే ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అన్ని మండలాలు, గ్రామాల్లోని పద్మశాలులను సంఘటితం చేసేలా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వాల్ పోస్టర్లను ఆవిష్కరించడంతో పాటు ప్రధాన కూడలలో వాటిని ప్రదర్శిస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా నిర్వహిస్తున్న ఈ సభను రాష్ట్రంలోని 33 జిల్లాలకు చెందిన పద్మశాలులంతా కదలి రావాలంటూ పిలుపునిస్తున్నారు. సభ సక్సెస్ చేసేందుకు కుల పెద్దలు ప్రత్యేక చొరవ చూపిస్తున్నారు. పద్మశాలులను పెద్ద ఎత్తున హైదరాబాద్ కు తరలించేందుకు గ్రామాల వారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సభని సక్సెస్ చేసుకోవాలి. మీకు వచ్చేటటువంటి రైట్స్ గురించి ప్రతి ఒక్క అన్నలు ఇంటికి ఒక్కరు చొప్పున కాదు, ఫ్రీ ఉంటే అందరూ వెళ్ళి అటెండ్ కావచ్చు, కానీ ఇంటికి ఒక్కరు మీ యొక్క విలువలను గుర్తించేటటువంటి సభ అది. మీ యొక్క రిజర్వేషన్ల గురించి మీకు సంబంధించినటువంటి ప్రతి విషయానికి అక్కడ సమస్యకు పరిష్కారం మాట్లాడేందుకు వీలుగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ పద్మశాలీలు అక్కడ అటెండ్ అయి ఆ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
నోరు బాగుంటేనే ఆరోగ్యం బాగుంటుంది. ఆ నోటి పరిశుభ్రతపై అవగాహన కలిగి ఉండాలి. ఎంపీ డాక్టర్ కడియం కావ్య. జాతీయ దంత వైద్యుల దినోత్సవం సందర్భంగా కిరణ్. వాస్తవానికి మనం తినేటటువంటి పదార్థాలు బాగుంటేనే మన డైజెషన్ సిస్టమ్ కానీ బాడీ కానీ బాగుంటాయి. సో తినే ముందు జంక్ ఫుడ్ తినడం కానీ, ఆయిలీ ఫుడ్స్, బయట ఫాస్ట్ ఫుడ్లు తినడం మానేసి మనం ఓన్లీ ఫుడ్, హోమ్లీ ఫుడ్ తింటే మన ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పేసి కోరుతా ఉన్నాం. సో బయట ఫుడ్ మానేస్తే బాగుంటుంది. ప్రతి ఒక్కటి మన బాడీలో మనం ఇది కాగానే మళ్ళీ ఇబ్బంది పడడం, ఆయిలీ ఫుడ్ తినడం కానీ ఇబ్బంది పడడం కాదు. హోమ్లీ ఫుడ్కే మనం ఎక్కువ ప్రిఫర్ చేయాలి. ఒలింపియాడ్ విజేతలకు శుభాకాంక్షలు. ఫలితాలను విడుదల చేసిన మంత్రి కొండా సురేఖ. ఎస్ఆర్ఎఫ్ అబ్దుల్ కలాం ఒలింపియాడ్ ఫలితాలను మంత్రి కొండా సురేఖ హైదరాబాద్లోని తన నివాసంలో గురువారం విడుదల చేశారు. అనంతరం మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ గత 25 సంవత్సరాలుగా ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్ము అమరేష్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించడం గొప్ప విషయమన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ఆయన చేస్తున్న కృషి ప్రశంసనీయమన్నారు. ఈ సందర్భంగా విజేతలకు శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులకు ఒలింపియాడ్ పరీక్షలు భవిష్యత్ పరీక్షలకు కొలమానంగా పనిచేస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో పోపా రాష్ట్ర అధ్యక్షుడు శామంతుల శ్రీనివాస్, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం హన్మకొండ జిల్లా media coordinator Pulakanti Rajender, SRF secretary Thota Raju తదితరులు పాల్గొనడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి ఈనాడు ఏ రంగమైనా సరే ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంకరేజ్ చేయాలి, డెవలప్మెంట్ చేయాలి. ఏ కళ, సాంస్కృతిక కళలు కానీ ఉన్నటువంటి స్పోర్ట్స్ ప్రతి ఒక్కటి దానికి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ప్రభుత్వ స్కూల్స్ ఇక పిఎం శ్రీ కార్పొరేట్కు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు, ప్రతి స్కూల్కు 25 ట్యాబ్లు, తద్వారా మెరుగైన విద్య సత్ఫలితాలు ఇస్తున్న నూతన పథకం. సో ఇది చెప్పడం కాదు, ప్రజెంటేషన్ కాదు, చేసి చూపిస్తే బాగుంటుంది. నా తెలంగాణ రాష్ట్రంలో స్కూళ్ళ పరిస్థితి ఎట్లుందో ఒకసారి ఎవరన్నా సరే వెళ్ళి చూడండి నాయకులారా. అకస్మాత్తుగా వెళ్ళారు, మేము ముందే చెప్పి పోతే దాన్ని మొత్తం తయారు చేసి పెడతారు, కొత్తపల్లి కూతురు తయారు చేసినట్టు. మీరు సడన్గా వెళ్ళండి, బాత్రూంలో పరిస్థితి ఎట్లుంది, వాటర్ ఫెసిలిటీస్ ఎట్లున్నాయి, పరిసరాలు ఏ విధంగా ఉంది, దర్వాజాలు ఎట్లున్నాయి, కిటికీలు ఎట్లున్నాయి, పిల్లల అవస్థలు ఎట్లున్నాయి మీకు అర్థమవుతుంది. ఆ తిండి తికాన పెట్టేటటువంటి తిండి ఎట్లుందో అర్థమవుతుంది. ఇలాంటి ఎన్నో చూస్తుంటాం మనం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. సో ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లలో వరంగల్ వాయిస్ దినపత్రికని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. అందరికీ సెలవు, నమస్తే.